తెనాలి రామకృష్ణుడి కథలు తెలుగులో ప్రత్యక్ష పురాణం కథ ఎనిమిదికి స్వాగతం. ఒకనాడు ఢిల్లీ పాదుషా రాయలవారికి ఒక లేఖను రాశాడు. ఆ లేఖలో, మీ రాజ్యంలో అరవై నాలుగు కళలు వర్ధిల్లుతున్నాయని, వాటిని మీరు ఎంతో గొప్పగా పోషిస్తున్నారని తెలిసింది. మాకు ఎంతో కాలం నుండి ప్రత్యక్ష పురాణం వినాలని ఉన్నది. కనుక అటువంటి పురాణం చెప్పగల వారిని పంపండి అంటూ రాసి ఒక రాయబారితో స్వయంగా పంపాడు. ఆ లేఖ చదివిన రాయలుకి మతిపోయింది. అప్పాజీని పిలిపించి ఆ లేఖను చూపించాడు. అది చదివి అప్పాజీకి ఏం సమాధానం పంపాలో అర్థం కాలేదు. పురాణాలు చెప్పే కథకులు కావాలంటే విజయనగరంలో కోకొల్లలుగా ఉన్నారు. కానీ ఈ ప్రత్యక్ష పురాణం చెప్పేవారు ఎవరూ లేరు. కవులందరితో సమావేశం ఏర్పాటు చేశాడు. ఢిల్లీ పాదుషా పంపిన లేఖను వారందరికీ చదివి వినిపించి, మీలో ఎవరన్నా ప్రత్యక్ష పురాణం చెప్పగలరా అంటూ అడిగాడు రాయలవారు. పురాణం చెప్పమంటే చెప్తాం, కానీ ఈ ప్రత్యక్ష పురాణం మా వల్ల కాదన్నారు అంతా. ఆ సమావేశానికి రామలింగడు హాజరు కాలేదు. రాయబారి విశ్రాంతి మందిరంలో ఉన్నాడు. రెండు రోజుల్లో తన వెంట ప్రత్యక్ష పురాణం చెప్పేవారిని వెంట పెట్టుకుపోవడానికి కూర్చున్నాడు. అటు రాయలకి ఇటు అప్పాజీకి ఆ సమస్యను ఎలా పరిష్కరించాలో తోచలేదు. ఏది ఏమైనా సరే సమస్యను ఒక కొలిక్కి తేకపోతే పాదుషాతో అనవసర శత్రుత్వం వస్తుంది. ఆఖరి ప్రయత్నంగా రామలింగడిని పిలిపిద్దాం అన్నాడు అప్పాజీ. వద్దద్దు, అసలే వికట కవి, పైగా కొంటెవాడు, అతడిని నమ్మి పంపితే మనకు మాట రావచ్చు అంటూ రాయలు కంగారు పడ్డాడు. రామలింగడంటే మాటలా? మాటల్లోనైనా చేతల్లోనైనా వికటత్వం ఉండి తీరవలసిందే. ఎదుటి వాళ్ళు మంచిగా మాట్లాడినంత వరకు, మంచిగా ప్రవర్తించినంత వరకు మామూలుగానే ఉంటాడు. ఏదన్నా కాస్తంత తేడా వచ్చిందా ఎదుటివాడు పాలేరు అయినా ఒకటే, పాదుషా అయినా ఒకటే. రామలింగడి గుణం రాయలవారికి తెలుసు. అందుకనే అంతగా కంగారు పడ్డాడు.
అప్పాజీకి తెలియనిది కాదు, కానీ ప్రత్యక్ష పురాణం వినాలన్న పాదుషా గొంతమ్మ కోరిక తీర్చాలంటే రామలింగడిని పంపడమే సరైన మార్గం అనుకున్నాడు అప్పాజీ. రాయలవారికి నచ్చజెప్పి రామలింగడిని పిలిపించాడు అప్పాజీ. రామలింగ, నీ మీద ఒక గొప్ప భారం పెట్టి ఢిల్లీ పంపబోతున్నాను. ఆ కార్యం విజయవంతం చేసి విజయనగర ప్రభువులకు మాట రాకుండా నీవు క్షేమంగా తిరిగి రావాలి అంటూ చెప్పాడు అప్పాజీ. తప్పకుండా, ఇంతకీ భారమేమిటో సెలవివ్వలేదు అంటూ రామలింగడు తన సహజ ధోరణిలో అడిగాడు. నేను చెప్తాను అన్నారు రాయలవారు. రాయలవారి మొహం గంభీరంగా ఉండటం చూసి రామలింగడు రాకూడని సమస్య ఏదో వచ్చిందని ఊహించాడు. రాయలు విషయం ఏదో నేనే చెబుతాను అని అనడంతో రామలింగడు కాస్తంత ఊరట చెందాడు. రాయలు ఢిల్లీ పాదుషా రాసిన లేఖను రామలింగడికి వినిపించి, రామలింగ, ఇది పాదుషాతో వ్యవహారం. ఏమాత్రం నీ కొంటెతనం చూపించినా చివరకు అది తలనొప్పిగా మారుతుంది. నీవు ఈ పనిని సమర్థవంతముగా నిర్వర్తించగలను అనుకుంటేనే ఢిల్లీ బయలుదేరి వెళ్ళు. నీవు కాకుంటే మరొకరిని పంపుతాను అంటూ రాయలవారు ఎంతో గంభీరంగా చెప్పారు. రామలింగడు రాయల మాటలకి నొచ్చుకుంటూ, ప్రభు, నాపై నమ్మకం లేదా అన్నాడు. ఉంది, మరెందుకు సంశయిస్తున్నారు? రాయలవారు మౌనం వహించారు. చెప్పండి ప్రభు, మరోసారి అడిగాడు రామలింగడు. రాయలు బదులివ్వలేదు. ఆయన బదులుగా అప్పాజీ కల్పించుకుంటూ, రామలింగ, రాయలవారి మనసు నీకు తెలియదా? ఆయనకి నీవు అత్యంత ఆప్తుడవి. నీ కొంటెతనముతో ఏదన్నా ముప్పు తెచ్చుకుంటావేమోనని రాయలవారి భయం. రాయలవారు ఎప్పుడూ తనకేమన్నా అవుతుందేమో అనే ఆలోచించడు, తన వాళ్లకు ఏమన్నా అవుతుందేమోనని ఆలోచిస్తాడు. అందుకనే ఆ సంకోచం అంటూ వివరించాడు. ప్రభు, కంగారు పడకండి. ఈ రామలింగడు కొంటెవాడే గాని అల్లరివాడు కాదు. అది ఏమైనా మీరు నాపై ఉంచిన నమ్మకానికి వమ్ము చేయను. చూస్తుండండి, ఆ పాదుషా చేత సన్మానం పొంది ధన కనక వస్తు వాహనాలతో తిరిగి వస్తాను అంటూ చెప్పాడు.
రాయలు రామలింగడిని కౌగిలించుకొని, రామలింగ, మాకు మాట వచ్చినా బాధలేదు, నీవు మాత్రం క్షేమంగా రా అన్నారు గద్గద స్వరంతో. ప్రభు, రామలింగడు ఆర్తిగా అన్నాడు. వారిద్దరి అనుబంధం చూసి అప్పాజీ రెండు కళ్ళు చెమర్చాయి. ఢిల్లీకి రామలింగడి ప్రయాణం ఖరారయ్యింది. రాయబారి వెంట రామలింగడు బయలుదేరి ఢిల్లీ వెళుతున్న విషయం మిగతా కవులందరికీ తెలిసింది. ఇంకేముంది, ఆనందమే ఆనందం. అందరూ సమావేశమయ్యి ఢిల్లీ వెళ్ళిన రామలింగడు ప్రత్యక్ష పురాణం చెప్పలేక పాదుషా ఆగ్రహానికి గురయ్యి ప్రాణాలు పోగొట్టుకోవడం ఖాయమని తీర్మానించారు. రామలింగడు పాదుషా దర్శనం చేసుకున్నాడు. పాదుషా రామలింగడితో, కవివర్య, ప్రత్యక్ష పురాణం చెప్పటం, చూసేవారిని మెప్పించటం బహు కష్టమని మీ వంటి పండితులు చెప్పగా విన్నాము. కనుక నేటికి విశ్రాంతి తీసుకోండి, రేపు చెబుదురుగాని అంటూ ఎగతాళి చేశాడు. రామలింగడేమన్నా తక్కువ తిన్నాడా? పాదుషా, అవన్నీ చేతగాని వారి మాటలు. పురాణం చెప్పడం కంటే ప్రత్యక్ష పురాణమే సులువు. మీరు అనుమతిస్తే ఈ క్షణమే మొదలు పెడతాను అన్నాడు. పాదుషాకి అహం పుట్టుకొచ్చింది. తన మాటను ధిక్కరిస్తాడా? వీడి సంగతి చూడాల్సిందే. పురాణం అంతా అయ్యాక ఏదో ఒక కారణంతో కొరత వేసి పంపిస్తే సరి, అటు రాయలకి కూడా తమ సత్తా ఏమిటో తెలుస్తుంది అని మనసులో అనుకొని, సరే మొదలుపెట్టు అన్నాడు. వెంటనే రామలింగడు రామాయణంలో లంకా దహన ఘట్టమును తీసుకొని అశోకవనంలో ఉన్న సీతను హనుమంతుడు చూశాడు. ఆమెను బంధించినందుకు రావణుడిపై విపరీతమైన కోపం వచ్చింది. అశోకవనంలో చెట్లను పెకిలించి పారేశాడు అంటూ దర్బారులో ఉన్న ఆసనాలను చిందరవందర చేశాడు. హనుమంతుడి ఆగడం చూసిన రాక్షసులందరూ కలిసి అతన్ని బంధించారు. అతడి తోకకు బట్టను చుట్టారు అంటూ దర్బారులో ఉన్న తెరలన్నింటినీ పీకి తోకలా పేని దానిని నడుంకి కట్టుకున్నాడు. ఆ తరువాత అతడి తోకకు నిప్పు పెట్టారు అంటూ ఆ బట్టను అక్కడే ఉన్న చమురు దీపంతో అంటించుకున్నాడు. తన తోక అంటుకోగానే హనుమంతుడు ఊరుకున్నాడా? ఆ నిప్పుతోనే లంకాదహనం చేశాడు అంటూ ఆ నిప్పుతో అటూ ఇటు తిరుగుతూ కనిపించిన వాటినల్లా అంటించసాగాడు.
అప్పటిదాకా ఉత్సాహంగా చూస్తున్న పాదుషా చుట్టూ మంటలు రావడంతో భయపడిపోయాడు. అప్పటికే చెలరేగుతున్న మంటలను చూసి హాహాకారాలు చేస్తూ వాటిని ఆర్పే ప్రయత్నంలో పడ్డారు అందరూ. మొత్తానికి రామలింగడు లంకాదహన ఘట్టాన్ని పాదుషా కళ్ళ ముందు రక్తి కట్టించాడు. మరునాడు పాదుషా రామలింగడిని చూస్తూ, నువ్వు దర్బారును మంటలపాలు చేశావు, అందుకు నిన్ను శిక్షించాలనుకున్నాను అన్నాడు. పాదుషా, తమరు కోరింది ప్రత్యక్ష పురాణం, అందుకనే నేను అలా చేశాను. ప్రత్యక్ష పురాణం అంటే అలాగే ఉంటుంది. కావాలంటే మీకు ఆ పురాణం వినాలన్న కోరికను కలిగించిన పండితులను అడగండి అంటూ ఎంతో నిర్భయంగా బదులిచ్చాడు. పాదుషా తప్పు తనదేనని గ్రహించి రామలింగడిని శిక్షించకుండా ధన కనక వస్తు వాహనాలతో సత్కరించి పంపాడు. రామలింగడు అన్నమాట నిలబెట్టుకొని పాదుషా సత్కారం కూడా పొంది వచ్చినందుకు రాయలవారు అభినందించి తను కూడా సత్కరించాడు.